నమస్కారం ఈరోజు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో బోయిన్ ప్రసాద్ అనే కంప్లైంట్ వచ్చారు వారు ఈ నెల మూడో తారీఖు నాడు తన తనకు సంబంధించినటువంటి కారుని ఇట్లాగా ఇద్దరు అభిషేక్ మరియు ముంగర అభిషేక్ మరియు ఎల్లవప్పు భాను ప్రసాద్ భాను భానుచందర్ అనే అతనికి వాళ్ళు కారులు రెంట్కి తీసుకొని తర్వాత నెలకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పిన మిషన్ మీద వాళ్ళకి ఇచ్చారు అయితే అతను కొన్ని ఒక నెల చెల్లించి రెండో నెల నుంచి వాయిదాలు చెల్లించకుండా తప్పించుకు తిరుగుతూ కారు కూడా కనపడకుండా చేశాడు ఈ కారు ఏమైంది ఏంటని అడిగితే సరైన సమాధానం చెప్పబోయే ఇతను మోసం చేసి తన కారును మాయం చేశాడని తెలుసుకున్న తర్వాత టీటౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఏలూరు టౌన్లో కూడా మేతా టూ టౌన్లో అలాగే ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఇదే విధమైన కంప్లైంట్స్ రావడంతో మన ఏలూరు త్రీ టౌన్ గారిని దర్యాప్తు అధికారిగా నియమించి ఇటు వివసించాల్సిగా ఈ ఎవరైతే ఈ ముంగర అభిషేకు అదేవిధంగా ఈ భానుచందరు వీళ్ళిద్దరూ కూడా ఒక దీని కింద ఏర్పడేసి ఈ ఏదైతే ఈ కారులో ఉన్న ఓనర్స్ అందరిని మేము నెలకి మీకు మంచి రెంట్స్ ఇప్పిస్తాం అని చెప్పేసి ఈ కారుని తీసుకోవటం ఈ కారులో రెండు నెలలు మూడు నెలలు పేమెంట్ చేయటం నాలుగో నెలలు రాగానే వీటిని తీసుకెళ్ళి వాళ్ళకి తెలిసినటువంటి వ్యక్తుల దగ్గర తాకట్టు పెట్టేసుకొని డబ్బులు తీసుకొని వాళ్ళకు ఉన్నటువంటి వ్యసనాలకి జల్సాలకి వాడుకోవటం తర్వాత కారు అడిగితే వాళ్ళని తిప్పించుకొని మోసం చేయటం ఇలా కారు లేదని చెప్పటం ఈ విధంగా వాళ్ళని బెదిరించటం ఈ రకమైనటువంటి చేయటంతో రిపోర్ట్ ఇవ్వడంతో దర్యాప్తు చేసి వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని ఇంట్రాగేషన్లో భాగంగా చెక్ చేస్తే మొత్తం వీళ్ళు ఆరు కారులు అదేవిధంగా ఎవరైతే వీళ్ళు ఉన్నారో తాకట్టు పెట్టించుకున్నారో తాకట్టు ఎందుకు పెట్టుకున్నారని వాళ్ళని కూడా ప్రశ్నిస్తే సార్ మా అబ్బాయికి హెల్త్ బాగోలేదని చెప్పి ఒకళ్ళు అలానే రకరకాల పేర్లు చెప్పి వాళ్ళకి కాగితాలు తెచ్చిచ్చేస్తాము ఒక రెండు రోజుల్లో నాలుగు రోజుల్లో అని చెప్పేసి వాళ్ళకి కారులు పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తుల దగ్గర కారులు పెట్టి వాళ్ళ డబ్బులు తీసుకోవటంతో ఈ మోసం చేసిన అలానే బెదిరింపులకు గురి చేస్తున్నటువంటి ఈ మోసగాళ్ళని ఈ రోజు నాడు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ మీద చట్ట ప్రకారం తగినటువంటి ఎవిడెన్స్ని క్రియేట్ చేసి తగిన శిక్ష పడే విధంగా కూడా చేస్తాం భరోతే ఇస్తాం రండి ఖచ్చితంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు వస్తే ఖచ్చితంగా కేసులు ఇస్తాం ఇంకా మా మన ఎవరైనా భయపడాల్సిన అవసరం లేదు ఇందులో ఖచ్చితంగా రండి ఖచ్చితంగా రికవర్ చేసి వాళ్ళ కార్లు వాళ్ళకి చేతికి లేదు ఎవరైనా ఫిర్యాదు ఫిర్యాదు ఇవ్వండి ఖచ్చితంగా కేసు చేసి దర్యాప్తు చేస్తాం అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం గుర్తుపెట్టుకోండి ఈ ఆర్గనైజింగ్ గే యాక్ట్ ఒకటి ఉంది మనకి బిఎన్ఎస్లో భారత న్యాయ సంహితలో గుర్తుపెట్టుకోండి ఆర్గనైజింగ్ యాక్ట్ కింద ఇలాంటి నేర నేరాలు చేసే వాటిని కూడా ఆర్గనైజింగ్ యాక్ట్ అంటారు వన్ వన్ కింద కానీ వన్ వన్ టూ కింద కానీ ఖచ్చితంగా పది సంవత్సరాలు జైలు శిక్ష పడే శిక్షలు ఉన్నాయి ఇలాగా మిమ్మల్ని మోసం చేసి ఈ ఆర్గనైజింగ్ మొట్టాన్ని కూడా తొందరలో పట్టుకొని మీరు చెప్పినట్టుగా బైండ్ ఓవర్ చేయిస్తాం ఫస్ట్ అది తప్పితే వాళ్ళ మీద ఖచ్చితంగా ఫిర్యాదు వస్తే ఖచ్చితంగా చర్య తీసుకుంటాం అసలు వాళ్ళు చాలామంది వేరే వ్యక్తులు ఉన్నారండి ఇప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు మీరు వాళ్ళని కూడా ఎగ్జామ్ చేసుకోవచ్చు మీరు వాళ్ళేమి ఫైనాన్షియర్స్ కాదు వాళ్ళు ఏంటంటే వీళ్ళు వెళ్ళి తెలిసిన వాళ్ళు అనమాట ఇప్పుడు సపోజ్ తెలిసి అన్న ఈ కారు పెట్టుకొని నేను చాలా ఇది ఉందని చెప్పేసి వాళ్ళకి వాళ్ళ దగ్గర వాళ్ళని కూడా మోసం చేసి కార్లు వాళ్ళ దగ్గర పెట్టేసేసి డబ్బులు తెచ్చుకున్నారండి మీరు కనుక పెట్టుకున్న ఇలాగ మోసపోయితే మాత్రం మేము మీద కూడా చర్య తీసుకోవడానికి ఇప్పుడు వెనకాడం ఇప్పుడు కూడా చెప్తున్నాం దీని విషయంలో కూడా చాలామంది ఎలిగేషన్స్ పెట్టారు అది అబద్ధం కావాలంటే ఇక్కడే ఉన్నారు తాకట్టు పెట్టించుకున్న వాళ్ళు వాళ్ళని కూడా మీరు అడగచ్చు వాళ్ళు స్టేట్మెంట్ అడగండి మీరు రికార్డ్ చేసుకోండి మేము దర్యాప్తు విషయంలో క్లీన్గానే చేసాం అయితే కొంత అపోహమైనటువంటి అవాసం అయినటువంటి వార్త ఒకటి ప్రచురించడం అయింది అది అబద్ధం అని క్లియర్గా చెప్తున్నాం ఎందుకంటే వా మీకు ఏదైతే తాకట్టు పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలిపించాం ఈరోజు ఈ మన పత్రికా ముఖంగా మీడియా ముఖంగా కూడా వాళ్ళని మేము ఖచ్చితంగా మీరు అడగచ్చు వాళ్ళు కనుక నిజంగా కనుక డబ్బులు కనుక కప్పు పోలీసు వారికి కట్టాము ఇచ్చాము అని అంటే మాత్రం అది డిపార్ట్మెంటల్గా యాక్షన్ కూడా తీసుకోవటం లేని కావడం కానీ అబద్ధపు న్యూస్ రాయదు నేను చెప్తూనే ఉన్నాం అయినా కానీ రాశారు అది కరెక్ట్ కాదు ఒకసారి వెరిఫై చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం వారు కూడా గుప్తా గారు అని చెప్పేసి వారు కారు ఇదే సేమ్ పెట్టారు తనని తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకున్నాడని వీళ్ళకి తెలిసింది అది అడిగితే ఎవలా సేమ్ అదే ఇట్లాంటి బాధితులే అప్పుడు వీడియో పిలిపించి ఇప్పించాం అయితే అది గతంలో జరిగింది మేము రాకముందు తర్వాత ఏంటంటే ఎంక్వైరీ చేస్తే వీరు సిఏ గారు కేసు పోలీస్ స్టేషన్లో ఉందని చెప్తే వారు సిఏ గారు అండర్లో కారు ఉంది ఆయన వాడుకుంటున్నాడని అపోహపడ్డాడు ఆయన చివరికి చూస్తే నాకు తెలియదు సార్ అది అలా అన్నారు నేను తెలుసుకుని చెప్పాను తప్ప నాకేమీ తెలియదు ఆ సుమన్ టీవీ గారు ఎవరో మంగళగిరిలో నన్ను అడిగితే నేను అక్కడ ప్రజావాణిలో రిపోర్ట్ ఇవ్వడానికి వెళ్తే వారిని అడిగితే చెప్పాను తప్ప నాకు నిజం తెలిసి నేనేం చేయలేదు నేను చూడలేదు సీఏ గారు వాడుతున్నా అని కూడా చెప్పాను ఇప్పుడు వారు కూడా ఇక్కడ ఉన్నారు ఇదిగోండి వారిని కూడా మీరు మాట్లాడచ్చు అది ఖచ్చితంగా లీగల్గా మేము రెడీ అయ్యామండి దాని మీద వాళ్ళకి వాళ్ళకి అసత్య ఆరోపణలు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా దాన్ని కూడా మీకు తెలుసు ఏం జరిగిందో దాని బ్యాక్గ్రౌండ్ అది కూడా వాళ్ళకి కూడా నోటీసులు ఇస్తున్నాం తొందరలో కాదా వెరిఫై చేసుకోండి లేదా మీకు డౌట్ వస్తే వన్ వన్ టూ కాల్ చేస్తే మమ్మల్ని కూడా వెరిఫై చేయమంటే మేము వెరిఫై చేసిన తర్వాత ఎందుకంటే మీ విలువైనటువంటి లక్షల రూపాయలు ఖరీదు చెందినటువంటి కార్లు కాబట్టి మీరు అది పోగొట్టుకొని మీరు దురాశకి లోన్ అయ్యి ఇలాంటి అనాథరైజ్డ్ అనార్గనైజ్డ్ వ్యవహారం చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తులపైన ఒక అనుమానం ఉంటే మాకు తెలియపరచవలసిందిగా మీ అందరి ద్వారా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం